ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రస్తుతం అందరి చూపు pithapuram శాసనసభ నియోజకవర్గం వైపు ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే అక్కడ నుంచి జనసేన అధినేత pawan kalyan పోటీ చేస్తుండటమే ఇందుకు కారణం. దీంతో pithapuram ఇప్పుడు ఏపీలో హీట్ ఎక్కుతోంది. రాజకీయాల మీద ఆసక్తి ఉన్నవారు ఎవరు కలిసినా కూడా ఇదే చర్చ కనిపిస్తోంది. pawan kalyan అక్కడ గెలుస్తారా అన్నది కూడా అందరిలోనూ ఆసక్తి ఉంది. నిజానికి పవన్ విషయంలో ఈ సందేహాలు ఎందుకు వస్తున్నాయంటే ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయారు. అది కూడా భీమవరం గాజువాకలో. ఈసారి ఎలాగైనా అసెంబ్లీలో అడుగు పెడతానని pithapuram నుంచి బరిలోకి దిగారు జనసేనాని. ఇక పవన్ అందరికీ అందుబాటులో ఉండరన్న విమర్శను వైసీపీ చేస్తోంది. ఆయన ఉండేది హైదరాబాద్ అని, ఆయన గెలిచినా ఎవ్వరికీ దొరకరు అంటుంది. పవన్ సామాజిక వర్గానికే చెందిన వంగా గీతను ఎన్నుకుంటే ఖచ్చితంగా ఆమె ప్రజల్లో ఉంటారు అని చెబుతోంది. ఇదిలా ఉంటే పవన్ తన pithapuram పర్యటనలో పదే పదే వైసీపీ మీద విమర్శలు చేశారు. ఒక్క పవన్ కోసం ఇంతలా అంతా కలిసి రావాలా అని ఆయన ప్రశ్నించారు. తాను అసెంబ్లీకి రాకూడదా, ఎందుకు ఇంతలా ఫోకస్ పెట్టారు అని వైసీపీ నేతలను ప్రశ్నించారు. మండలానికి పదుల సంఖ్యలో నాయకులు సిద్ధమయ్యారని, వారంతా కలిసి తనను ఓడించాలని చూస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇకపోతే కాకినాడ పోర్టు వద్ద నగదుతో కంటైనర్ను కూడా ఉంచారంటున్నారు పవన్. ఇవన్నీ రాజకీయ విమర్శలుగా ఉండవచ్చు, కానీ కాపు, బలిజ, తెలగ జేఏసీ లీడర్ దాసరి రాము అయితే ఇవే ఆరోపణలు చేస్తున్నారు. పవన్ ని అసెంబ్లీకి వెళ్లనీయకుండా అతిపెద్ద కుట్ర సాగుతుందంటున్నారు. పవన్ ని ఓడించేందుకు ఆరు వందల కోట్ల రూపాయలను ఒక్క పిఠాపురానికే తరలించారని తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రతి ఇంటికి యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా పంచటానికి చూస్తున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు దాసరి రాము. అంతేకాదు, మండలానికి బిగ్ షాట్స్ అంతా దిగిపోయి అప్పుడే పోల్ మేనేజ్మెంట్ ని స్టార్ట్ చేశారని చెబుతున్నారు. డబ్బులు తీసుకున్న ఓటు మాత్రం జనసేనకు వేయాలని కోరుతున్నారు. కాకపోతే ఇంతలా ఆరోపణలు చేస్తున్న జనసేనాని దాసరి రాము ఈసీకి ఎందుకు ఫిర్యాదు చేయడం లేదన్న చర్చ సాగుతోంది. అంతేకాదు, తన మీద భౌతిక దాడులు చేయటానికి వైసీపీ నేతలు కిరాయి మూకలను రంగంలోకి దింపుతున్నాయని పవన్ ఆరోపించారు. సన్నని బ్లేడ్లతో తనను కోసేయాలని చూస్తున్నారని సంచలన ఆరోపణలు చేశారు. అవే నిజమైనప్పుడు ఆయన ఈసీకి కదా ఫిర్యాదు చేయాల్సింది అని అంటున్నారు. ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ప్రభుత్వంతో చెబితే యాక్షన్ తీసుకోదు అన్నది ఏమీ లేదు. ఈసీకి ఫిర్యాదు చేస్తే ఆరోపణలా లేక అవి నిజాలా అన్నది నిగ్గు తేలుస్తారు కదా అని అంటున్నారు. మరోవైపు వ్యవస్థను ఉపయోగించుకొని వైసీపీని కట్టడి చేయవచ్చు కదా అని సూచనలు వస్తున్నాయి. అవేమీ చేయకుండా కేవలం ఆరోపణలు చేయటం వల్ల ఉపయోగం ఏంటని ప్రశ్నిస్తున్నారు. అయితే దీనిపై వైసీపీ నుంచి మాత్రం కౌంటర్ వస్తుంది. ప్రచారం చేయటానికి నేతలు అన్ని పార్టీల నుంచి వస్తారని Vanga గీత అంటున్నారు. కూటమి నేతలు పవన్ కోసం పనిచేయరా అని ఆమె ప్రశ్నిస్తున్నారు. లక్ష రూపాయలు ఒక్కో కుటుంబానికి పంచుతారని చెప్పడం ఓటర్లను అవమానించడమే అని గీత అంటున్నారు. ఇక కిరాయి మూకలు బ్లేడ్తో దాడులు అన్న దాన్ని కూడా వైసీపీ నేతలు ఖండిస్తున్నారు. ఇవన్నీ సానుభూతి కోసం చేస్తున్న స్టేట్మెంట్స్ అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా పవన్ ఇలాగే సంచలన ఆరోపణలు చేశారని గుర్తు చేస్తున్నారు. మొత్తం మీద చూస్తే pithapuramలో ఏదో జరగబోతోందని జనసేన నేతలు కానీ, ఒక బలమైన సామాజిక వర్గం నేతలు కానీ అంటున్న దాంట్లో ఎంత మేరకు నిజం ఉంది అన్నది ఈసీ కూడా పరిశీలించాలని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎక్కడ ఎన్నికైనా కూడా సాఫీగా జరగాలని కోరుకుంటున్నారు. ఎన్నికల్లో అవినీతి, అక్రమాలు లేకుండా చర్యలు తీసుకోవాలని వారు చెబుతున్నారు.